ప్రముఖ సంఘ సేవకుడు అనపాల ఆంజనేయులు రెడ్డి తన తల్లి అనుపాల అప్పల నరసమ్మ ఇరవై ఆరవ వర్ధంతిని పురస్కరించుకుని కాకినాడ రూరల్ మండలం ఏపీఐఐసి ఆపోజిట్ మెయిన్ రోడ్లో అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అనపాల ఆంజనేయులు మాట్లాడుతూ, మా తల్లి అప్పల నరసమ్మ వర్ధంతిని పురస్కరించుకొని ప్రతి ఏటా పేదలకు, పాదచారులకు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సుమారు మూడు వందల మందికి మా కుటుంబీకులు బాబురావు, చంద్రకళ దంపతులు, సుమన్ గాయత్రి దంపతులు, సంపత్ శైలు దంపతుల సహకారంతో భోజనాన్ని అందించామని తెలిపారు. అమ్మలేని లోటు ఎవరూ తీర్చలేనిదని, ఆమెను తలుచుకుని ఏ పని చేసినా సక్రమంగా జరుగుతాయని, ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను గౌరవించి వారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో వరద శ్రీనివాస్, పివిఎస్ రెడ్డి, సతీష్, సాయిరాం, రాంబాబు, రాజు, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మీరు పెట్టండి, మీరు వేయండి. ఇలా చూడండి.
మన అనపాల ఆంజనేయ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారి వర్ధంతి సందర్భంగా మూడు వందల మందికి అన్నదానం జరిపించడం జరిగింది. అయ్యే కాకుండా ఆయన గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమ కార్యక్రమాలు చేస్తూ ఇరవై ఇరవై ఐదు ఇరవై సంవత్సరాల నుంచి డే అండ్ నైట్ మంచినీళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమమే కాకుండా పక్షులు పక్షులకి పక్షుల పక్షులకు కూడా సేవా కార్యక్రమం చేస్తున్నారు ఈయన. మరి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆయన సహకారంగా మేము నిలబడతామని మేము అంతా ఆనందిస్తున్నాం.
ఈరోజు చాలా ఆనందకరమైన విషయం. మా అమ్మగారి వర్ధంతి కారణంగా ఈరోజు అన్నదానం జరపడింది. దానికి మా ఆత్మీయులు మా బావగారు బాబురావు గారు, చంద్రకళ, సంపత్తు, శైలు, గాయత్రి, సుమన్ గారి సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా స్నేహితులు, ఈ సేవ చేసే వాళ్ళు అందరికీ నా కృతజ్ఞతలు.